స్థానిక టీ నగర్‌లో పీస్ ఫర్ పీపుల్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో సర్దార్ భగత్ సింగ్ 118వ జయంతి సంస్థ వ్యవస్థాపకులు డాక్టర్ లంక సత్యనారాయణ అధ్యక్షతన జరిగింది. ముందుగా అసోసియేషన్ సభ్యులు భగత్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
డాక్టర్ లంక మాట్లాడుతూ భగత్ సింగ్ త్యాగం, ధైర్యం నేర్చుకుని నేటి యువత చెడు అలవాట్లకు లోను కాకుండా దేశానికి తమ తెలివితేటలతో సేవలందిస్తే సుభిక్షంగా ఉంటుందని పేర్కొన్నారు. సంస్థ కార్యదర్శి దేవతా సుధాకర్, ఉపాధ్యక్షులు గుబ్బల వెంకటేశ్వరరావు, నరవ గోపాలకృష్ణ మాట్లాడుతూ స్వాతంత్ర్య యోధులను ఆదర్శంగా ప్రతి భారతీయుడు తీసుకొని దేశాభ్యున్నతికి పాటుపడాలని కోరారు. సభ్యులు T Durgaprasad, CHV Ramaraju, Y Suribabu, P Koteswararao, K Veerabhadrarao, Lakkoju Veerabhadrarao, G Venkateswararao, KLN Reddy, YKL, KV Ramesh Babu పాల్గొన్నారు.
మరి అతి చిన్న వయసులో 24 ఏళ్ళ సంవత్సరంలో 24 ఏళ్ల సంవత్సరం వయసులో ఉరితీయబడ్డటువంటి మొట్టమొదటి అతి చిన్న వయస్కుడైనటువంటి స్వతంత్ర పోరాటంలో పాల్గొని ఉర్రికొయ్యని ముద్దు పెట్టుకొని తలారి తగిలిస్తుంటే తగిలించుకోకుండా తనే నువ్వే ముట్టుకోవద్దని చెప్తాను తనే తగిలించుకుని భారత్ మాతాకి జై అని చెప్పేసి అని నినాదాలు చేస్తూ ఈ పోరాటం ఎక్కడితో ఆగదని చెప్తూ నినాదించి ప్రాణాలు అర్పించినటువంటి మహావీరుడు. అతనితో పాటే రాజగురు సుఖదేవులు ఉన్నారు. కానీ ఈరోజు భగత్ సింగ్ జయంతి సందర్భంగా మనం పీస్ తరపున ఈ కార్యక్రమం తలపెట్టడం జరుగుతుంది. మరి అతి చిన్న వయసు నుంచి కూడా స్వతంత్ర పోరాట యోధుల కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తి భగత్ సింగ్. తాత స్వతంత్ర పోరాట యోధుడే, తండ్రి స్వతంత్ర పోరాట యోధుడే. వాళ్ళని చూసి ఉత్తేజం పొంది తండ్రితో పొలంలోకి వెళ్తుండగా పొలంలో నాట్లు వేస్తుంటే, నాన్న బ్రిటిష్ వాళ్ళు ఇంతమంది ఉండి తుపాకులతో మన వాళ్ళని కాల్చి చంపుతున్నారు కదా, మనం ఇక్కడ తుపాకులు పాతే ఎక్కువ వస్తాయి కదా, మరి వీటితో మనం వాళ్ళ దేశాన్ని